కేంద్ర ఉద్యోగులకు 30 రోజుల సర్వీస్ సెలవులు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30 రోజుల సర్వీస్ సెలవులు ఉంటాయని, వాటిని వ్యక్తిగత అవసరాలకైనా వృద్ధ తల్లిదండ్రులకు సంరక్షించుకోవడానికైనా వినియోగించుకోవచ్చని కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ రాజ్యసభకు అయితే వెల్లడించారు. ఉద్యోగులు తమ వృద్ధ దంపతులను ఇక్కడ తల్లిదండ్రులను చూసుకోవడం కోసం తీసుకునే సెలవులకు ఏదైనా నిబంధన ఉందా అని రాజ్యసభలో సమాధానం అయితే ఇచ్చారన్నమాట. సో అటువంటి నిబంధనలు అయితే ఏమీ లేవని, ఉద్యోగులకు ఉన్న 30 రోజుల సెలవు ఏవైతే ఉందో అవి వ్యక్తిగతంగా ఉపయోగించుకోవచ్చు, లేదంటే వారి తల్లిదండ్రులకు సంబంధించి ఉపయోగించుకోవచ్చు. మొత్తంగా ఈ విధంగా అయితే ఈ 30 రోజుల సెలవులను ఉపయోగించుకోవాలి తప్ప వేరేగా అయితే ఉపయోగించుకోవడానికి అయితే కుదరదని చెప్పేసి చెప్పారు. మొత్తంగా 30 రోజులు అయితే ఉద్యోగులకు అయితే సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి సర్వీస్ సెలవులు అన్నమాట ఇవి. ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగుల సెలవులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.